ప గుణింత పదాలు. ప ల క పలక.
పా ప పాప.
పి ల క పిలక. పీ ట పీట. పు లి పులి. పూ రీ లు పూరీలు. పే రు గు పెరుగు. పే ప రు పేపరు. పై రు పైరు. పో గ పొగ. పో టీ లు పోటీలు. పౌ రు డు పౌరుడు. పం జ రం పంజరం. బ గుణింత పదాలు. బ ల పం బలపం.
బా వ బావ.
బిం దే బిందె. బీ ర కా య బీరకాయ. బు డ గ బుడగ. బూ ర బూర. బెం డ కా య బెండకాయ. బే క రి బేకరీ. బై కు బైకు. బొం గ రం బొంగరం. బో రిం గు బోరింగు. బం తి బంతి.
మా గుణింత పదాలు. మ ర క మరక.
మా మీ డి మామిడి.
మీ ర ప మిరప. మీ సం మీసం. ము న గ మునగ. మూ డు మూడు. మే రు పు మెరుపు. మే క మేక. మై కు మైకు. మో స లి మొసలి.
మో కా లు మోకాలు.
మౌ ని క మౌనిక. మం చం మంచం.
Okay friends. We will meet again in next video. Bye.